గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. సెకనుకు 11 సైబర్ బెదిరింపులు, ఏ రూపంలో దాడులు జరిగాయంటే గతేడాది కాలంలో 36.9 కోట్ల మాల్వేర్లతో దాడులు. 2025లో ఏఐ ఆధారితంగా జరిగే అవకాశం. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు లక్ష్యంగా నకిలీ యాప్లు, బయోమెట్రిక్ డేటా దోపిడీకి ఆస్కారం. ఇండియన్ సైబర్ థ్రెట్ రిపోర్ట్ 2025లో వెల్లడి. విధంగా సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా వివిధ రకాలుగా నేరాలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా సెకండ్కు 11 సైబర్ బెదిరింపులు జరుగుతున్నాయంటే దేశవ్యాప్తంగా చూడవచ్చు. ఈ విధంగా రానున్న కాలంలో ప్రభుత్వ పథకాలతో లబ్ధి పొందుతున్న లబ్ధిదారుల రూపాన్ని కూడా ఇక్కడ సైబర్ నేరగాలు మోసం చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. బయోమెట్రిక్ డేటా దోపిడీకి ఆస్కారం. ఇండియన్ సైబర్ థ్రెట్ రిపోర్టు 2025లో వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు. వచ్చే ఏడాది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ పరిజ్ఞానంతో కూడిన మాల్వేర్లతో సైబర్ దాడులు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని Data Security Council of India DSCI Seqrite అనే సంస్థ తాజాగా విడుదల చేసిన నివేదిక ఇండియా సైబర్ థ్రెట్ రిపోర్టు 2025 అంచనా వేసింది. అదే పరిజ్ఞానంతో వాటిని నియంత్రించే ఆస్కారము ఉందని తెలిపింది. గడిచిన ఏడాది కాలంలో దేశవ్యాప్తంగా ప్రతి సెకనుకు 11 సైబర్ దాడులు జరిగినట్లు గుర్తించింది. విధంగా దేశవ్యాప్తంగా ప్రతి సెకనుకు గడిచిన సంవత్సరం కాలంలో 11 సైబర్ నేరగాలు 11 రకాలుగా ఈ విధంగా సెకనుకు 11 సార్లు సైబర్ దాడులకు గురి చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అంటే దేశవ్యాప్తంగా అంత ఎక్కువగా సైబర్ నేరాలు జరుగుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇంకా రానున్న కాలంలో కృత్రిమ మేధ సహాయంతో, ఏఐ సహకారంతో కూడా సైబర్ నేరగాళ్ళు మోసాలకు పాల్పడే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా చెప్పుకొస్తారు పరిశోధకులు. అదేవిధంగా ఏఐ సహకారంతోనే వాటి నుంచి తప్పుకునే అవకాశం ఉంది, రక్షించుకునే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా చెప్పుకొస్తారు సర్వేలో వెల్లడి. మాల్వేర్ దాడుల శాతం, Trojan infectors, worms, potentially unwanted applications, exploit, crypto jacking. ఈ విధంగా దాడుల శాతం కూడా ఈ విధంగా తెలియజేసుకోవచ్చు. ట్రోజన్ ద్వారా 43.25, ఇన్ఫెక్టర్స్ 34.10, వార్మ్స్ 8.43, పొటెన్షియల్ అన్వాంటెడ్ అప్లికేషన్స్ 6.68, exploit 4.69, crypto jacking 2.25. దేశవ్యాప్తంగా దాడుల్లో అత్యధికంగా 15.03% గుర్తించిన తెలంగాణ. దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ దాడులను గుర్తించడంలో తెలంగాణ సత్తా చాటింది. నేరగాళ్లు పంపిన వాటిలో 15.03% మాల్వేర్లను గుర్తించి దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. హైదరాబాద్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న IT పరిశ్రమ ఉండటం, బలమైన సైబర్ సెక్యూరిటీ ఫ్రేమ్వర్క్లను ఏర్పరచుకోవడం ఇందుకు కారణాలు. ఆ తర్వాతి స్థానాల్లో తమిళనాడు, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్లు ఉన్నాయి. ఈ విధంగా దేశవ్యాప్తంగా అత్యధిక దాడులను గుర్తించినది తెలంగాణ రాష్ట్రంగా గుర్తించుకోవచ్చు, చూసుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించిన దాన్ని పట్టుకునే టెక్నాలజీ హైదరాబాద్లోనే ఉండడం, సాంకేతికతకు సంబంధించిన సాఫ్ట్వేర్ ఆఫీసులన్నీ హైదరాబాద్లో ఎక్కువగా ఉండడంతో దీన్ని సైబర్ నేరగాళ్ళని పట్టుకోవడంలో ముందు తెలంగాణ అత్యధిక శాతంగా ఉందన్నట్టుగా చూసుకోవచ్చు. ధన్ఖడ్పై అవిశ్వాసం తీర్మానానికి ఇండియా కూటమి నోటీసు. రాజ్యసభ చైర్మన్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణ. రాజ్యసభలో మాట్లాడుతున్న జగదీప్ ధన్ఖడ్. ధన్ఖడ్ రాజ్యసభ స్పీకర్పై చైర్మన్పై అవిశ్వాసం ఏర్పడినట్టుగా చూసుకోవచ్చు. ఆయన ఏకపక్షంగా మాట్లాడుతున్నారని విధంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. పార్లమెంట్లో మంగళవారం కీలక పరిణామం చోటు చేసుకుంది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో తొలిసారిగా విపక్షాలు రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి గాను నోటీసు అందించాయి. ఎగువ సభ నిర్వహణలో చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ వివక్ష చూపుతున్నారని ఇండియా కూటమి పార్టీలు ఆరోపించాయి. కూటమి తరపున కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్, నజీర్ హుస్సేన్ ఈ నోటీసును రాజ్యసభ సెక్రటరీ జనరల్ పిసి మోదీకి అందజేశారు. Congress, RJD, TMC, CPI, CPIM, JMM of DMK, Samajwadi పార్టీలకు చెందిన 60 మంది ఎంపీలు దీనిపై సంతకం చేశారు. అవిశ్వాస తీర్మాన నోటీసుపై కాంగ్రెస్ అధ్యక్షుడు Mallikarjuna Kharge, Congress parliamentary party chairperson Sonia Gandhi, విపక్షాలకు చెందిన వివిధ పార్టీల రాజ్యసభ పక్ష నేతలు సంతకాలు చేయలేదని తెలిసింది. ఈ విధంగా రాజ్యసభ స్పీకర్ చైర్మన్పై ఈ విధంగా ప్రతిపక్షాలు ఆయనపై నోటీస్ అందజేయడం జరిగింది. ఆయన అవిశ్వాస తీర్మానం జరపాలన్నట్టుగా ఆయన ప్రతి అధికార పక్షానికి ఏకపక్షంగా మాట్లాడుతున్నారన్న ఆరోపణపై ఆ విధంగా కాంగ్రెస్ వర్గాలు ఈ విధంగా ఇండియా కూటమికి సంబంధించిన నేతలంతా ఆయనపై అవిశ్వాసం ఏర్పాటు చేయాలని వాళ్ళు నోటీస్ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఎగువ సభ నిర్వహణలో రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ అన్ని హద్దులను దాటినందునే అవిశ్వాస తీర్మానానికి తప్పనిసరి పరిస్థితుల్లో నోటీస్ ఇవ్వాల్సి వచ్చిందని కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ జైరాం రమేష్ తెలిపారు. విధంగా అన్ని ఎగువ సభ నిర్వహణలో రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ అన్ని హద్దులను దాటినందుననే అవిశ్వాస తీర్మానానికి తప్పనిసరి పరిస్థితుల్లో నోటీస్ ఇవ్వాల్సి వచ్చిందని కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ జైరాం రమేష్ తెలియజేశారు. అన్ని విధాలుగా ఆయన హద్దులు దాటి వ్యవహరిస్తున్నారన్న ఉద్దేశంతో ఈ విధంగా ఆయనపై అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయాలన్నట్టుగా వీళ్ళు నోటీసులు ఇచ్చినట్టుగా చెప్పుకొస్తారు. ఆయన అదానీ అంశంపై విపక్షాలను మాట్లాడేందుకు అనుమతించని ధన్ఖడ్ కాంగ్రెస్ అగ్రనాయకత్వానికి వ్యతిరేకంగా అధికార పక్షం ఆరోపణలు చేసేందుకు సహకరించారన్నారు. ఈ పక్షపాత ధోరణి తీవ్ర వేదనకు గురిచేసిందని పేర్కొన్నారు. సంఖ్యాబలం లేనందున అవిశ్వాస తీర్మానం సభ ఆమోదం పొందదని తమకు తెలుసునని అయినప్పటికీ పార్లమెంటరీ ప్రజాస్వామ్య పరిరక్షణకి ఇది బలమైన సందేశం. ఈ విధంగా మేము చేసిన నోటీస్ అది తీర్మానం పొందదు, అవిశ్వాస తీర్మానం అనేది సభ బలం లేదు కాబట్టి అయినా ఆమోదం పొందదు, అయినా కూడా ఇది ఒక మా నుంచి వ్యతిరేకత బలంగా తెలియజేస్తుంది దేశ పార్లమెంటు ఆవరణలో అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఇక్కడ జన్కడ్కు వ్యతిరేకంగా వీళ్ళు ఇండియా కూటమి వర్గాలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. చీలిక దిశగా ఇండియా కూటమి, దీని దీదీ నాయకత్వానికి పెరుగుతున్న మద్దతు, మమతా సమర్థురాలు నడపగలదు లాలు, కాంగ్రెస్ ఎంపీలను తొందరపడవద్దని కాంగ్రెస్ ఎంపీ. చీలిక దిశగా ఇండియా కూటమి, ఈ విధంగా కాంగ్రెస్ ఎంపీలను తొందరపడవద్దన్న రాహుల్, మమతా సమర్థురాలు నడపగలదు లాలు, దీదీ నాయకత్వానికి పెరుగుతున్న మద్దతు. ఈ విధంగా ఇండియా కూటమిలో చీలికలు నడుస్తున్నాయి. అంటే ఇక్కడ దాని మీద కాంగ్రెస్ ఎంపీలు తొందరపడవద్దన్న రాహుల్ గాంధీ. ఈ విధంగా ఇండియా కూటమిలో చీలికలు వస్తున్నట్టుగా కొన్ని మనస్పర్ధలు ఏర్పడుతున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ అధిష్టానంలో. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజావాణి కొనసాగిస్తాం, పోడు భూముల సాగుకు సౌర విద్యుత్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజావాణి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ప్రజలు తమ అవసరాలను, ఇబ్బందులను నేరుగా చెప్పుకోవడానికి ప్రజాప్రభుత్వం ప్రజావాణిని ఏర్పాటు చేసిందన్నారు. ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించి ఏడాది పూర్తయిన సందర్భంగా మంగళవారం హైదరాబాద్ ప్రజాభవన్లో అధికారులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. పోడు భూముల సాగుకు సంబంధించిన వ్యవసాయ బోర్లకు రైతులు సౌర విద్యుత్తును ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు చేపట్టాలంటూ జరిగిన సంక్షేమ శాఖకు ఆదేశాలు ఇస్తామని ఈ సందర్భంగా వెల్లడించారు. ప్రజావాణిలో ఇచ్చే దరఖాస్తులకు పరిష్కారం లభిస్తుంది, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజావాణిని కొనసాగిస్తాం. ప్రజావాణి కూడా ఏర్పాటై ఈ విధంగా సంవత్సరం గడుస్తున్న సందర్భంగా భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ విధంగా సమావేశం ఏర్పాటు చేశారు ప్రజా దర్బార్లో. ఈ విధంగా ప్రజావాణి సందర్భంగా ఇవి కూడా ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతున్నాయి ప్రజలకు సంబంధించి. ఈ విధంగా వివిధ అంశాలను పరిష్కారాలు ఇచ్చే దరఖాస్తులకు పరిష్కారం లభిస్తుంది, ప్రజలు సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. అదే విధంగా రైతులు వ్యవసాయ బోర్లకు, పోడు భూముల సాగుకు సంబంధించిన వ్యవసాయ బోర్లకు రైతులు సౌర విద్యుత్తును ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు చేపట్టాలంటూ గిరిజన సంక్షేమ శాఖకు ఆదేశాలు ఇస్తామని ఈ సందర్భంగా వెల్లడించారు. విధంగా సౌర విద్యుత్తును ఏర్పాటు చేసుకోవడానికి సాగు భూమికి విద్యుత్తును అందించేందుకు వ్యవసాయ బోర్లకు రైతులు సౌర విద్యుత్తును ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు కూడా చేపట్టాలంటూ గిరిజన శాఖకు, సంక్షేమ శాఖకు ఆదేశాలు ఇస్తామని కూడా చెప్పారు ఈ సందర్భంగా. అప్పులతోనే మధ్యాహ్న భోజనం, వంట బిల్లుల చెల్లింపులో జాప్యంతో ఈ పరిస్థితి గుర్తించిన విద్యా కమిషన్ సకాలంలో చెల్లింపులతో పాటు గుడ్డు ధరలు పెంచాలి. ఆయా సిఫార్సులతో 4-5 రోజుల్లో సర్కారుకు నివేదిక. మార్కెట్లో కోడిగుడ్డు ధర 7 రూపాయలు ఉండగా ప్రభుత్వం 5 రూపాయల చొప్పున చెల్లిస్తుంది. బిల్లులు 2 నుంచి 4 నెలలు పెండింగ్లో ఉంటున్నాయి. గుడ్డు ధర పెంచడంతో పాటు వంట ఏజెన్సీ మహిళలకు సకాలంలో బిల్లులు చెల్లించాలి అని ప్రభుత్వానికి తెలంగాణ విద్యా కమిషన్ సిఫారసు చేయనున్నట్లు తెలుస్తుంది. పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం, PM Poshan అమలు, గురుకులాల్లో భోజనం పరిస్థితిపై సిఫారసులతో నివేదికను కమిషన్ 4-5 రోజుల్లో అందజేయనున్నట్లు సమాచారం. ఈ విధంగా అప్పులతోనే మధ్యాహ్న భోజనం, ఆ విధంగా సకాలంలో వాళ్ళకి బిల్లులు అందడం లేదు వండి పెట్టే వాళ్ళకు స్కూళ్ళల్లో, గురుకులాల్లో. దానివల్ల కలుషితమైన ఫుడ్ తినాల్సి వస్తుంది, పెట్టాల్సి వస్తుంది వాళ్ళు అన్నట్టుగా. ఈ విధంగా గుడ్డు ధర 7 రూపాయలు ఉంటే అది ప్రభుత్వం 5 రూపాయలు అందిస్తుంది. అది కూడా ఆ బిల్లులు టైంకు వాళ్ళకి చేరడం లేదు. ఈ విధంగా అప్పులతోటి వాళ్ళు చేసి నడపడంతో ఈ విధంగా నిర్వహణ సరిగ్గా లేక అవస్థలు పడుతున్నట్టుగా విద్యార్థులు క్వాలిటీ లేక ఈ విధంగా ఆసుపత్రి పాలవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పిల్లలంతా కలుషితమైన మధ్యాహ్న భోజనం తినడం వల్ల ఈ విధంగా దీనికి సంబంధించిన విద్యా కమిషన్ గుర్తించి ఈ విధంగా ప్రభుత్వానికి నివేదిక అందజేసినట్టుగా చూసుకోవచ్చు. త్వరలో మార్పులు తీసుకొస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఉస్మానియా ఆసుపత్రిలో బాధితురాలను పరామర్శిస్తున్న కేటీఆర్, చిత్రంలో మహమ్మద్ అలీ, సబితా తదితరులు. ఆశా కార్యకర్తలపై లాఠీచార్జ్ దుర్మార్గం, దాడి ఘటనపై మహిళా కమిషన్కు ఫిర్యాదు చేస్తాం కేటీఆర్. ఉస్మానియా ఆసుపత్రిలో బాధితురాలికి పరామర్శ. ఈ విధంగా ఆశా కార్యకర్తలపై లాఠీ చార్జ్ దుర్మార్గం అని ఈ విధంగా గాయపడ్డ మహిళను పరామర్శించిన కేటీఆర్ అని చూసుకోవచ్చు. ఈ విధంగా ఇది ప్రభుత్వం వైఫల్యానికి కారణం ఇది ఒకటి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దాడి ఘటనపై మహిళా కమిషన్కు ఫిర్యాదు చేస్తామని కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా మా ఆశా వర్కర్లు వాళ్ళ నెలసరి జీతం పెంచాలన్నట్టుగా ఇక్కడ నెల జీతాలు పెంచాలి అన్నట్టుగా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఈ విధంగా దానికి గాను దాడులు పోలీసులు లాఠీ చార్జ్ ప్రయోగించి ఈ విధంగా మహిళ ఆసుపత్రి పాలు కావడంతో కేటీఆర్ పరామర్శించినట్టుగా చూడొచ్చు ఆశా కార్యకర్తలు. ఎస్ఎం కృష్ణ ఇకలేరు గుండెపోటుతో మృతి. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ సంతాపం. జీవితం అంతా కాంగ్రెస్లో చరమాంకంలో భాజపాలోకి. ఈయన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ సంతాపం. జీవితం అంతా కాంగ్రెస్లో చరమాంకంలో భాజపాలోకి. ఎస్ఎం కృష్ణ ఇకలేరని ఈయన మాజీ సీఎంగా చెప్పుకోవచ్చు, వేరే ఇతర రాష్ట్రానికి చెందిన. మోహన్ బాబు ఇంటి వద్ద హైడ్రామా, వివాదం పరిష్కారానికి సన్నిహితుల సమక్షంలో చర్చలు విఫలం. బయటకు వచ్చేసిన మనోజ్ తిరిగి లోపలికి వెళ్ళాక దాడి చేశారని ఆరోపణ. మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు దాడి అనంతరం అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిక. ఈ విధంగా మోహన్ బాబు ఇంటి వద్ద హైడ్రామా. ఈ విధంగా వాళ్ళ మనోజ్ కొడుకుకి ఆయన తండ్రికి ఈ విధంగా గొడవలు జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ మధ్య ఈ విధంగా వీరితో మీడియా ప్రతినిధులపైన కూడా దాడి చేసినట్టుగా చూసుకోవచ్చు మోహన్ బాబు. ఈ విధంగా చిన్న చిన్న గొడవలు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన గొడవలుగా చూడవచ్చు. ఈ విధంగా పెద్దగా అవి చిన్నవి పెద్దగా అవుతున్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భం నిలువెల్లా నిర్లక్ష్యం. సాధారణంగా రహదారుల నిర్మాణంలో అడ్డంకులను తొలగించిన అనంతరం పనులు మొదలు పెడతారు. కానీ ఇక్కడ రోడ్డు మధ్యలో ఉన్న స్తంభాలను తొలగించకుండానే పనులు మొదలెట్టేశారు. దీంతో ఈ రహదారి ప్రమాదాలకు నెలవుగా మారింది. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిలో శంషాబాద్ సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా ఉన్న తొండుపల్లి హమీదుల్లా నగర్ రోడ్డును 36 కోట్లతో 3 కిలోమీటర్ల మేర విస్తరిస్తున్నారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, హైదరాబాద్ రహదారుల అభివృద్ధి సంస్థ సంయుక్తంగా పనులు చేపడుతున్నాయి. ఈ మార్గం మధ్యలో 3 పర్సల్లో దాదాపు 130 విద్యుత్ స్తంభాలున్నాయి. ఔటర్ నుంచి అధిక సంఖ్యలో వాహనాలు ఈ రహదారిలో ప్రయాణిస్తుంటాయి. రోడ్డు మధ్యలో ఉన్న ఈ స్తంభాలు ప్రయాణికులకు ప్రాణ సంకటంగా పరిణమించాయి. ఈ విధంగా శంషాబాద్ రహదారి ఔటర్ రింగ్ రోడ్డు పక్కన ఉన్న రోడ్డు ఇది. ఈ విధంగా 36 కోట్లతోని 3 కిలోమీటర్ల మేర విస్తరిస్తున్నారు. ఈ రోడ్డుకు సంబంధించి శంషాబాద్ సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్డు జాతీయ ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా ఉన్న హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి లో శంషాబాద్ సమీపంలో ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా ఉన్న తొండుపల్లి హమీదుల్లా నగర్ రోడ్డును 36 కోట్లతో 3 కిలోమీటర్ల మేర విస్తరిస్తున్నారు. ఈ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, హైదరాబాద్ రహదారుల అభివృద్ధి సంస్థ సంయుక్తంగా పనులు చేపడుతున్నాయి. ఈ మార్గ మధ్యంలో 3 వరుసల్లో దాదాపు 130 విద్యుత్ స్తంభాలు ఉన్నాయి. ఔటర్ నుంచి అధిక సంఖ్యలో వాహనాలు ఈ రహదారులు ప్రయాణిస్తుంటాయి. రోడ్డు మధ్యలో ఉన్న ఈ స్తంభాలు ప్రయాణికులకు ప్రాణ సంకటంగా పరిణమించాయి. ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాదు బెంగళూరు రహదారికి ఔటర్ రింగ్ రోడ్డు రహదారికి అనుసంధానంగా ఉండే ఈ రోడ్డు, ఈ విధంగా ఈ రోడ్డుకు కూడా 36 కోట్లతో నిర్మించి ఏర్పాటు చేసి రోడ్డుని, కానీ విద్యుత్ స్తంభాలను పక్కకు తొలగించలేదు. అక్కడి నుంచి ఇతర ప్రాంతంలో ఏర్పాటు చేయాల్సింది, దాన్ని అట్లనే ఉంచి రోడ్డు నిర్మించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రోడ్డు మధ్యలో ఉండడంతో ప్రయాణికులకు ప్రాణ సంకటంగా ఉన్నట్టుగా ఇక్కడ మనం వార్త చూడొచ్చు. కైలాస్ జీవన్ మల్టీపర్పస్ ఆయుర్వేద క్రీమ్, 6 దశాబ్దాల సంప్రదాయం. కైలాస్ జీవన్ క్రాక్ హీల్ మొటిమలు, అరచేతుల్లో మంట, అరికాళ్ళు మరియు కళ్ళు, నోటి పుండ్లు, కోతలు, కాలిన గాయాలు, అనల్ ఫిషర్ మొదలైన వాటికి ఉపయోగకరమైనది. ఇది కైలాస్ జీవన్ మల్టీపర్పస్ ఆయుర్వేద క్రీమ్ అని ఆడివ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.